హాయ్ అండి అందరికీ, welcome back to Leela's Kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్ ఆలూ మెంతి కూర. పర్ఫెక్ట్గా ధాబా స్టైల్లో ఆలూ మెంతి కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నాకైతే బేబీ పొటాటోస్ దొరికినాయి కాబట్టి అవి వాడుకుంటున్నా, లేకపోయినా మీరు వేరే ఏ పొటాటోస్ అయినా తీసుకొని పచ్చివే పొట్టు తీసేసి హాఫ్ హాఫ్ ముక్కలు చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి కలుపుకొని కొంచెం ఎర్రగా మగ్గినాక అందులో మనం ముందే దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ లాగా వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకోవాలి. రోట్లో నూరుకొని వేసుకోవాలి. ఒక గడ్డ వెల్లిపాయలు అయితే వేసుకోవాలండి. అందులోనే పసుపు వేసుకోవాలి. వెల్లుల్లితోనే మంచి టేస్ట్ వస్తుంది, అల్లం వేయ అవసరం లేదు దీనికి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడంత కొత్తిమీర చల్లుకోవాలి. వీటితో పాటు ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు అయితే మెంతికూర అయితే మనకి ఒక 5 మెంబర్స్కైనా సరిపోతుందండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని టమాటాస్ వేసుకోవాలి. నేనైతే ఒక 2 పెద్ద టమాటాలు వేసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా, టమాటాలు కూడా అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఎండుమిర్చిని మిక్సీలో పట్టుకొని వేసుకోవాలండి. మార్కెట్లో అయితే ప్యాకెట్లు కూడా దొరుకుతుంది, కానీ నేను ఇంట్లోనే పట్టి వేసుకుంటా. ఇందులో కారం వేయద్దు, దీంతోనే టేస్ట్ వస్తుంది మంచిగా. ఇదంతా కలిపి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇందులోనే ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని మెంతు కూరలో ఫుల్ రాళ్ళు ఉంటాయి, బాగా వాష్ చేసుకొని పురుగులు కూడా ఉంటాయి, అన్నీ చూసుకొని కట్ చేసే పని లేదు, శుభ్రంగా కడుక్కొని వేసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ వేసి కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఈ టైంలో కాస్త ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఏమీ లేదండి, అంతే. చాలా సింపుల్, చాలా టేస్ట్ ఉంది. చపాతీకైనా కూడా ఎంతో బాగుంటుంది, రైస్కైనా కూడా బాగుంటుంది. అసలు చేదే ఉండదు. మెంతికూర వేసినంత మాత్రాన ఏదో చేదు ఉంటుంది అనుకోవద్దు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. వేడి వేడి అన్నంలో తింటే మామూలు లేదండి. ఈ టైంలో మీకు ఆలుగడ్డలు ఉడకవు అనుకుంటే కొన్ని వాటర్ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఈజీగా ఉడికిపోతాయి. నేను వాటర్ వేయకపోయినా నాకు సరిపోయిందండి, మంచిగా ఉడికిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.